Welcome to TG24TV. నేను మీ సుమలత. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం కేంద్రంలోని గొల్లకుంట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీ అమూల్యమైన ఓటును కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపై వేసి ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన వెలిచాల రాజేందర్రావుని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని గొల్లకుంట గ్రామంలో డమ్మీ ఈవీఎం చూపుతూ ఓటును వేసే ప్రక్రియను చూపిస్తూ ప్రచారం చేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో అక్కన్నపేట మాజీ సర్పంచ్ ముత్యాల సంజీవరెడ్డి, గ్రామ శాఖ అధ్యక్షుడు హనుమండ్ల రాజిరెడ్డి, బీసీసీఎల్ అధ్యక్షుడు చింతల బాలరాజు, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు బెజ్జంకి సారయ్య, మాజీ వార్డు మెంబర్ కాశబోయిన వెంకటయ్య, సుంకరి రామచంద్రారెడ్డి, అక్కన్నపేట హుస్నాబాద్ ఉమ్మడి మండలాల రైతు మిత్ర సంఘాల ఉపాధ్యక్షుడు కాశబోయిన వెంకటయ్య, బైరి కనకయ్య, నార్లపురం సోమయ్య, నార్లపురం సమ్మయ్య, అన్నారం శ్రీనివాసరెడ్డి, చాడా రాజారెడ్డి, బెజ్జంకి బాలరాజు, వంగల రాజిరెడ్డి, వెంకటరాజన్ తదితరులు గొల్లకుంట గ్రామ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై హై కాంగ్రెస్.
వెలిచాల రాజేందర్ రావు గారి చేతి గుర్తుకే పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. Congress party, Congress party, Congress.
అవి రాని
అభ్యర్థి బిడ్డ నాలుగో గుర్తు వినా ఒత్తాలి. ఇక్కడ నాలుగో గుర్తు వినా ఒత్తు, రేపు ఈవీఎంలో కూడా అట్నే చేయాలి. అట్లా ఇట్లా ఇట్లా అయితే సౌండ్ వచ్చేదాకా ప్రెస్ చేయాలి.
బొమ్మ ఆడకట్టే ఉంటాయి.
అక్కడ కూడా ఇప్పుడు ఇక్కడ ఎట్లయితే సపోర్ట్ వచ్చిందో అక్కడ కూడా అట్నే సపోర్ట్ వచ్చేదాకా ఒత్తాలి.
ఓకేనా? వేడి చేయనా ఇంకా
నాలుగో నంబర్ వినేయాలి. మీ అందరు ఇక్కడ చెప్పు, చేతి గుర్తుకు ఓటేయండి బిడ్డ.
కొంచెం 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 వేడి చేయి.
నాలుగో నంబరు చేయి గుర్తుకు వేయాలండి. ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వండి, చేతి గుర్తుకు ఓటేయండి.
ఇది చూడు, ఈ నాలుగో నంబర్
నాలుగో నంబరు చేయి గుర్తు రాజేందర్ రావు గారికి చేతి గుర్తు మీద వేయాలమ్మా, ఓటు వేయి. కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. మాజీ మంత్రి మన గారికి మనం అవకాశం కల్పించాలి. ఆయనకు మనం ఎంత అవకాశం కల్పిస్తే ఆయన మనకు అన్ని పనులు చేస్తాడు.
అందుకే మన వాడపన్న రోజు తిరుగుతాడు కదా.
గారికి మనం ఎట్లయితే ఓట్లు వేసి గెలిపించినామో అంతకంటే ఎక్కువ ఓట్లు ఇప్పుడు వెలిచాల రాజేందర్ రావు గారి చేతి గుర్తుకు వేయాలి. మనం వెలిచాల రాజేందర్ రావును గెలిపియాలి.
మరి అది నీకు చేయాలి కదా, మరి
చేస్తాడు చేస్తాడు, తర్వాత చేసుకుందాం తర్వాత.
అది మంత్రి గారే కమిటీ మెంబర్ కూర్చొని నిర్ణయం తీసుకుంటారు. కంపల్సరీ ట్రాన్స్ఫర్లు చేస్తారు, ఇబ్బంది ఏం లేదు. అమ్మ చేయి గుర్తుకేయండి, మీరు కూడా చెప్పారు చేతి గుర్తుకేసి వెలిచాల రాజేందర్ రావును భారీ మెజారిటీతో గెలిపించాలి.
గొల్లకుంట గ్రామంలో గ్రామ శాఖ అధ్యక్షులు మరి గ్రామ కార్యకర్తలు అందరం కలిసి మరి ఇంటింటా గడప గడపకు ప్రచారం చేయడం జరుగుతూ ఉన్నది. మరి వెలిచాల రాజేందర్రావు గారి చేతి గుర్తు కోటేసి మరి రాజేందర్రావు గారిని గెలిపించే కొరకు మరి అందరం కలిసి కష్టపడడం, మరి ప్రతిరోజు గ్రామంలో ఇంటింటికి తిరిగి మరి చేతి గుర్తు కోటేయమని తిరగడం జరుగుతూ ఉన్నది. మరి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో మరి ఆయన ఆదేశాల మేరకు ఈరోజు ప్రతిరోజు గొల్లకుంట గ్రామంలో గడప గడపకు తిరిగి మరి వెలిచాల రాజేందర్రావు గారిని గెలిపించాలని మేమందరము కలిసికట్టుగా తిరుగుతూ ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ చేసిన హామీలను 6 గ్యారంటీలు ఏదైతే ఉన్నదో మరి 6 గ్యారంటీల్లో 4 గ్యారంటీలు అమలైనాయి, మీ అందరికీ తెలుసు. మరి మహిళలకు బస్సు ఫ్రీ అయితేనేమి, మరి కరెంటు బిల్లు ఫ్రీ అయితేనేమి, మరి ఆరోగ్యశ్రీ అయితేనేమి, మరి తదితర 4 గ్యారంటీలు అయితే అమలైనాయి. ఇంకా 2 గ్యారంటీలు మరి రేవంత్ రెడ్డి గారు మరి 15 ఆగస్టు లోపు 2 లక్షల రుణమాఫీ చేస్తానని మరి గంటాపరంగా మరి దేవుని మీద ప్రమాణం చేసి కూడా చెప్పినాడు. మరి ఆయన మాట తప్పడు మరి కేసీఆర్ లెక్క. మరి అందుకొరకు కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి మరి ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి గొల్లకుంట గ్రామమే కాకుండా అక్కన్నపేట మండలం నుంచి మరి బీసీల ఐక్యత కొరకు కూడా మరి బీసీసీఎల్గా మరి అందరి తిరగడం జరుగుతూ ఉన్నది. మరి ఈ రోజు ఏదైతే గొల్లకుంటలో గడప గడపకు మరి అందరము మరి ముత్యాల సంజీవ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి జంగపల్లి ఐలే ఆదేశాల మేరకు మరి అందరం కూడా కలిసికట్టుగా తిరగడం జరిగింది.
జై కాంగ్రెస్.
గొల్లకుంట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో భాగంగా వెలిచాల రాజేంద్రరావు గారిని అధిక మెజార్టీతో గెలిపించగలరని
15 రోజులు
15 రోజుల నుంచి గడప గడప ప్రచారం చేయడం జరుగుతుంది.
కుటుంబ సభ్యులందరూ అనుకుంటాం.
ఇందుకు సహకరించిన కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదములు.
రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు గారి గెలుపు కోసము గత 15 రోజుల నుండి కూడా అన్ని గ్రామాలలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు విస్తృతంగా ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రచారంలో భాగంగా ఈ రోజు అక్కన్నపేట మండలంలోని గొల్లకుంట గ్రామ పంచాయతీ, కేశనాథ్ తండ గ్రామ పంచాయతీ, పంతుల తండ గ్రామ పంచాయతీ, అక్కన్నపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసము చేతి గుర్తుకు ఓటు వేయమని కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసి ప్రచారం చేసి ఓటును అభ్యర్థించడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ నాయకులు ప్రజల దగ్గరికి వెళుతున్నారో ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఈ నాయకులను రిసీవ్ చేసుకుంటూ congress party అధికారంలోనికి వస్తే ఏవేవైతే వాగ్దానాలు చేసిందో కేంద్రంలో కూడా అధికారంలోనికి వస్తే బాగుంటనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారు. 5 నెలల క్రితం జరిగినటువంటి ఎన్నికలలో ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఓటు వేసి గెలిపించిన తర్వాత ఎన్నికలకు ముందు చెప్పినటువంటి వాగ్దానాలలో 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలు ఇప్పటికే అమలు చేయడం జరిగింది. ఎన్నికల కోడ్ దృష్ట్యా ఉన్న హామీలు కూడా ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సుముఖంగా ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మి ఓటర్లందరూ కూడా 13వ తారీఖు నాడు జరిగే ఎన్నికలలో చేతు గుర్తుకు ఓటు వేసి గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వాన్ని బలపరిచి రాజేందర్ రావు గారి అభ్యర్థిత్వాన్ని పార్లమెంటులో బలపరిచి చేతు గుర్తుకు ఓటేద్దామని సుముఖంగా ఉన్నారు. కావున 13వ తారీఖు నాడు జరిగే ఎన్నికలలో కూడా వారందరూ కూడా కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ అవకాశము కల్పించినందుకు నాయకులకు, కాంగ్రెస్ నాయకులకు, ఓటర్లందరూ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.